Welcome to news watch. Headlines చూద్దాం. ఇండియా కూటమిదే అధికారం. రేపు సాయంత్రం ఐదు గంటలకు Indian two first single. B J P గెలిచే సీట్లపై ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. రిజర్వేషన్లను నెహ్రూ వ్యతిరేకించారు ప్రధాని మోడీ. సీఎం రేసులో ఉత్తమ్ ఢిల్లీకి వంద కోట్లు పంపారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఏపీలో టెన్షన్ వాతావరణం, భారీగా బైండ్ ఓవర్ కేసులు. అమెరికాలో భారత్ జనరిక్ మెడిసిన్ హవా. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి మాజీ మంత్రి హరీష్ రావు. కెనడాలో భారత్ విద్యార్థుల నిరసనలు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో పరిణామం, మనీష్ సిసోడియా జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు. గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో తాము బాగా పుంజుకున్నామని ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే అన్నారు. ఈసారి ఖచ్చితంగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఐదో విడత పోలింగ్ ముగిసే సమయానికి విపక్ష కూటమి పుంజుకుంది. ప్రభుత్వంతో పోరాడేందుకు దళిత, వెనుకబడిన వర్గాలు కూటమికి మద్దతు పలుకుతున్నాయి. బీజేపీని ఓడించేందుకు వేర్వేరు రాష్ట్రాల్లో వేర్వేరు వ్యూహాలను అనుసరించామని ఆయన పేర్కొన్నారు. శంకర్ డైరెక్షన్ లో కమల్ హాసన్ నటించిన భారతీయుడు టూ నుంచి ఫస్ట్ సింగిల్ షౌరాను రేపు సాయంత్రం ఐదు గంటలకు విడుదల చేయనున్నట్లు మేకర్స్ వెల్లడించారు. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు పాట ప్రోమోను రిలీజ్ చేస్తామన్నారు. ఈ చిత్రానికి అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. కాజల్ అగర్వాల్, రకుల్ ప్రీత్, సిద్ధార్థ్, ఎస్జే సూర్య, ప్రియా భవానీ శంకర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. కాగా జూలై పన్నెండున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయంపై ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ గెలిచే అవకాశం ఉందని, అయితే కమలం నేతలు చెబుతున్నట్లు ఆ పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లు దాటకపోవచ్చని అంచనా వేశారు. మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మరోసారి అధికారంలోకి వస్తుందని నేను భావిస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన సీట్ల కంటే ఈసారి కొంచెం ఎక్కువ స్థానాలు గెలుచుకోవచ్చు. మూడు వందల డెబ్బై సీట్లు మాత్రం దాటకపోవచ్చని అంచనా వేశారు ప్రశాంత్ కిషోర్. నెహ్రూ నుంచి రాజీవ్ గాంధీ వరకు ప్రధానులంతా రిజర్వేషన్లు వ్యతిరేకించారని ప్రధాని మోడీ సంచలన వ్యాఖ్యలు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేకుంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు వచ్చేవి కావన్నారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మంత్రులకు నెహ్రూ లేఖ రాశారని పేర్కొన్నారు. పాట్నాలో ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కొత్తగా you tax వసూలు చేస్తున్నారని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. మొన్న ఐదు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయని, అందులో వంద కోట్లను ఉత్తమ్ ఢిల్లీకి పంపారని సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేసులో తాను ఉన్నానని చెప్పడానికే ఉత్తమ్ కుమార్ రెడ్డి డబ్బులు తరలించారని చెప్పారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. ఏపీలో టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. కౌంటింగ్ కు సమయం దగ్గర పడుతుండటంతో అల్లర్లు జరుగుతాయనే సమాచారంతో పోలీసులు మరింత అలర్ట్ అయ్యారు. పల్నాడు జిల్లాలో పోలీసులను కౌంటింగ్ ప్రక్రియ టెన్షన్ పెడుతుంది. పోలింగ్ పూర్తయిన తర్వాత రిలాక్స్ అవుదామనుకున్న పోలీసులకు నాయకులు షాక్ ఇచ్చారు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఘర్షణలు జరగడంతో మరింత అప్రమత్తమయ్యారు. కౌంటింగ్ పూర్తయ్యే వరకు సెలవులు ఇచ్చేది లేదని పోలీస్ శాఖ తేల్చి చెప్పేసింది. మరోవైపు స్ట్రాంగ్ రూమ్లపై డ్రోన్ల ఎగరవేత కూడా నిషేధించారు. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో పోలీసులు కార్డన్ సెర్చ్లు చేస్తున్నారు. పోల్డే హింస నేపథ్యంలో హై అలర్ట్ ప్రకటించారు. హింసాత్మక ఘటనలు, ఎన్నికల కమిషన్ వేటుతో పోలీసుల్లో వణుకు మొదలైంది. కార్డన్ సెర్చ్ కొనసాగిస్తున్నారు. భారీ ఎత్తున బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తున్నారు. కౌంటింగ్ రోజున హిస్టరీ షీట్స్ ఉన్న వారందరినీ పోలీస్ స్టేషన్లకు పిలవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక విజయోత్సవ ర్యాలీలు, బాణసంచా కాల్చడంపై ఏపీ పోలీసులు నిషేధం విధించారు. ఇటీవల కాలంలో భారత్ అన్ని రంగాల్లో దూసుకుపోతున్నది. చిన్న పరిశ్రమ నుంచి భారీ తరహా పరిశ్రమలను ఏర్పాటు చేసుకుని విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి భారత్ చేరుకుంది. ఇందులో ముఖ్యంగా భారత్ జనరిక్ మెడిసిన్ తయారు చేస్తూ మన దేశంలోని అన్ని రాష్ట్రాలకు అందుబాటులో ఉంచడమే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాలకు ఎగుమతులు చేస్తుంది. ఇందులో భాగంగానే తక్కువ ధరకు జనరిక్ మందుల సరఫరాలో భారతీయ కంపెనీలు అమెరికాలో సత్తా చాటుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అమెరికాలో రోగులు వినియోగించిన మొత్తం జనరిక్లో నలభై ఏడు శాతం భారత్ చెందిన జనరిక్ కంపెనీలు తయారు చేసినవే ఉన్నట్లు నివేదికలు వెలువడ్డాయి. ముఖ్యంగా మానసిక రుగ్మతలు, hypertension, lipid regulators, anti ulcers, diabetes వంటి వ్యాధులకు సంబంధించిన మందులు ఎక్కువగా అమెరికన్లు వాడుతున్నారు. దీంతో రెండు వేల ఇరవై రెండులో యుఎస్ హెల్త్ డిపార్ట్మెంట్ రెండు వందల పదహారు బిలియన్ డాలర్లను ఆదా చేయగలిగింది. అలాగే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో ఏకంగా ఒకటి పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లను పొదుపు చేసినట్లు నివేదికలు స్పష్టం చేశాయి. దీంతో భారత్లో తయారైన జనరిక్ మందులకు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ దక్కిందని విశ్లేషకులు చెబుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఆరు నెలలు వృధా చేశారని ఇప్పటికైనా మేడిగడ్డ పనులు మొదలు పెట్టాలని కోరారు. మేడిగడ్డ వదిలేసి సుందిల్లా అన్నారంలో రిపేర్లు చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్పారు. మరోవైపు సన్నవడ్లకే బోనస్ ఇస్తామనడం విడ్డూరమన్నారు. కెనడాలోని ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ రాష్ట్రం తమ ఇగ్నేషన్ నిబంధనల్ని ఇటీవల ఒక్కసారిగా మార్చింది. వలసల్ని అడ్డుకునేందుకు వర్క్ పర్మిట్ కఠినతరం చేసింది. దీంతో అక్కడ స్థిరపడాలన్న లక్ష్యంతో వెళ్లిన భారత విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్క్ పర్మిట్ విషయంలో నిబంధనల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రోడ్లెక్కి నిరసనలు తెలుపుతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో పరిణామం చోటు చేసుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ కీలక నేత మనీష్ సిసోడియా జ్యుడిషియల్ కస్టడీని మే ముప్పై ఒకటి వరకు పొడిగిస్తూ మంగళవారం ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే సిసోడియా ఈ కేసులో ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నుంచి జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. కాగా మనీ లాండరింగ్ కేసులో ఈడీ, సీబీఐ దాఖలు చేసిన మనీష్ సిసోడియా బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టు తన తీర్పును వెలువరించే అవకాశం ఉంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఇండియా కూటమిదే అధికారం. రేపు సాయంత్రం ఐదు గంటలకు Indian to first single. B J P గెలిచే సీట్లపై ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. రిజర్వేషన్లను నెహ్రూ వ్యతిరేకించారు ప్రధాని మోడీ. సీఎం రేసులో ఉత్తమ్, ఢిల్లీకి వంద కోట్లు పంపారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ఏపీలో టెన్షన్ వాతావరణం, భారీగా బైండ్ ఓవర్ కేసులు. అమెరికాలో భారత్ జనరిక్ మెడిసిన్ హవా. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, మాజీ మంత్రి హరీష్ రావు. కెనడాలో భారత్ విద్యార్థుల నిరసనలు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో పరిణామం, మనీష్ సిసోడియా జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.